హాయ్ అండి, hello, welcome back to our YouTube channel SRAVANi'S cooking. ఇవాళ మన రెసిపీ నెల్లూరు స్టైల్ వంకాయ bajji అండి. చూసారు కదా, నేను ఇక్కడ వంకాయ bajji కి ఒక పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నానండి. అలానే ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు, దాంతోపాటు పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి మీరు స్పైసీ కొంచెం ఎక్కువ తినే పని అయితే ఈ క్వాంటిటీలో తీసుకోండి, లేదు మీరు కొంచెం స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే ఇలా కొంచెం తగ్గించి తీసుకోండి. అలాగే మీడియం సైజ్ మామిడికాయ ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఈ సైజులో ఇలా కట్ చేసి తీసుకున్నానండి. అలానే ఒక మీడియం సైజ్ ఆనియను. ఇప్పుడు ఈ వంకాయలన్నీ కూడా చక్కగా ఆల్రెడీ ఒకసారి కడుక్కున్నామండి. మళ్ళీ ఇంకోసారి కడిగి కట్ చేసి సాల్ట్ వాటర్లో కొద్దిసేపు ఉంచితే ఆ వంకాయలు కరుణ లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలు అలానే వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా కట్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసి అందులో ఉప్పు వేసుకొని ఇలా వంకాయలన్నీ కూడా ఈ ఉప్పు నీళ్ళలో ఇలా ఈ సైజులో కట్ చేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఈ వంకాయల్లో కరుణ ఏదన్నా ఉన్నా కూడా పోయి వంకాయలు అనేది టేస్ట్ బాగుంటాయండి. చూసారు కదండి, వంకాయలన్నీ కూడా ఇలా చక్కగా నీరు లేకుండా ఇలా పిండి ఇలా తీసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి మనం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుందాం. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నామండి. ఈ పచ్చిమిర్చి మనం ఇలా ఇలా కట్ చేసుకోవాలి. మనం కుర్మాకి కట్ చేసుకుంటాం కదండి, సేమ్ ఆ ప్రాసెస్లో ఈ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ వంకాయల్లో యాడ్ చేద్దాము. చూసారు కదా, ఈ టమాటా, ఆనియను, అలానే పచ్చిమిర్చి, వంకాయ, మామిడికాయ అన్నీ కూడా ఇందులో వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కల్లుప్పు, దాంతోపాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండి. అలానే ధనియా పౌడర్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి చక్కగా ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఈ గ్లాస్ తోటి ఒక వన్ గ్లాస్ వాటర్ తీసుకొని ఇది స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకుందామండి. ఈ గ్లాస్తో వన్ గ్లాస్ వాటరు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే వంకాయలు లేతాయి కాబట్టి తొందరగా కుక్ అయిపోతాయి. మరి వాటర్ ఎక్కువ తీసుకున్నా కూడా కర్రీ అనేది చారులాగా అయిపోతుంది, టేస్ట్ బాగోదు. సో వాటర్ అనేది ఈ గ్లాస్ తోటి ఒక వన్ గ్లాస్ సరిపోతుందండి. ఇలా స్టవ్ ఆన్ చేసి ఇది స్టవ్ మీద పెట్టి ఒక ten to twelve minutes cook చేసుకుందామండి. ఇలా మూత పెట్టి వదిలేద్దాం. చూసారు కదండి, ఇలా వంకాయ మామిడి అంతా కూడా మొత్తం చక్కగా కుక్ అయిపోయింది. చూసారు కదా, ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇది ఇలా మెదుపుకొని తాలింపు పెట్టుకుందాం.
చూసారు కదా, ఇది మనం పప్పు గుత్తితో మెదపాల్సిన అవసరం లేదండి. ఇలా గరిటెతోనే ఇలా నొక్కుకుంటూ ఇలా మెదుపుకుందాం. ఎందుకంటే పప్పు గుత్తితో మెదిపితే మరీ మెత్తగా అయిపోద్ది. ఈ ముక్కలన్నీ కూడా మనకు అసలు ఫ్లేవర్ తెలియదు. ఇలా కొంచెం కచ్చాపచ్చగా ముక్కలు అనేటివి తంతా ఉంటేనే మనకు రైస్లోకి కర్రీ కలుపుకున్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కూడా ఇలా స్మాష్ చేసుకుందామండి కొంచెం కచ్చాపచ్చగా. ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. ఇలా మొత్తం కూడా ఇలా గరిటెతోనే ఇలా స్మాష్ చేసుకుందామండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలా కచ్చాపచ్చగా మెదుపుకున్నాం. ఇప్పుడు ఇది తాలింపు వేసుకుందామండి. ఇలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు గంటల వరకు ఆయిల్ తీసుకుందాం. ఈ ఆయిల్ అంతా చక్కగా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకుందామండి. అంతా కూడా ఇలా చక్కగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, అలానే మెంతులు ఒక చిటికెడు, అలాగే జీలకర్ర ఒక చిటికెడు వేసుకుందాం. ఇదంతా కూడా ఇలా ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు ఇవంతా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక ఎండుమిర్చి, అలానే మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఆనియన్స్ ఇవి కూడా చక్కగా ఫ్రై అవనిద్దాం. ఈ ఆనియన్ అంతా చక్కగా ఇలా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకుందాం. ఇది కూడా ఇలా చక్కగా ఫ్రై అవనిద్దాం. కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా మెదిపి పక్కన ఉంచుకున్న ఈ వంకాయ bajji ఇందులో వేసుకున్నామండి. ఇది ఇలా ఆయిల్లో కుక్ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మొత్తం కూడా ఇందులోకి ఇలా తీసుకున్నాం. చూసారు కదండి, ఇందులోకి మనం వంకాయ ఉడికించి ఉంచుకున్నాం కదండి, ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని అదంతా కూడా ఇందులో వేసుకున్నామండి. ఇప్పుడు ఇది ఈ తాలింపులో వేసుకున్నాక ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇలా కుక్ అయ్యాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందామండి. మొత్తం ఇలా కలిసేలాగా ఒకసారి కలిపి ఇలా వదిలేద్దామండి. చక్కగా ఇది ఇలా ఆయిల్లో కుక్ అవ్వడం వల్ల మనకు ఫ్లేవరు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, వంకాయ bajji అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, వేడివేడిగా గుమగుమలాడే వంకాయ bajji అయితే రెడీ అయిపోయింది. మీరు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే సేమ్ ప్రాసెస్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఈ మామిడికాయ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. Thank you for watching. Please to like, share and subscribe to our YouTube channel SRAVANi'S Cooking.